ఇప్పుడు దానం అని చెప్పి మాట్లాడారు కాబట్టి ఒకప్పుడు అన్నదానాలు చూసేవాళ్ళం. అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఎంత ఉన్నా కూడా ఒక పది రూపాయలు ఉంటే ఐదు రూపాయలు అన్నం నలుగురికి పెడితే వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి మేలు జరుగుతుందని ఒక నానుడు ఉండేది. ఆ తర్వాత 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 అవి కొంచెం తగ్గిపోయినాయి చెప్పాలంటే. ఎందుకంటే అన్నదాన సత్రాలు కావచ్చు అవన్నీ తగ్గిపోయినాయి. ఎవరికి వాళ్ళకి వాళ్ళ కుటుంబంలోనే ఒకరికొకరికి పొసగడం లేదు కాబట్టి వాళ్ళ గురించి ఆలోచించుకుంటున్నారు. కానీ చాలా వరకు ఈ మధ్య కాలంలో ఒకరి పుట్టినరోజు జరిగినా వాళ్ళ కుటుంబంలో ఎవరైనా మరణించినా అనాథ శరణాలయాలకి అన్నం పెడుతున్నారు, అన్నదానం చేస్తున్నారు. మన చేతి నుంచి ఒకరికి అన్నదానం రూపేణ ఒక ఐదు ఒక ఐదు వందల మందికో వెయ్యి మందికో భోజనాలు పెట్టడం వల్ల, ఒక మాటలో చెప్పాలంటే అన్నదానం చేయడం వల్ల మనకి వ్యక్తిగతంగా వచ్చే జరిగే మంచి ఏంటి? నిజంగా అన్నదానం యొక్క ప్రాముఖ్యత ఏంటి?
చాలా మంచి ప్రశ్న అడిగామని మాత్రం నేను మనస్ఫూర్తిగా చెబుతూ, ఈ ప్రశ్నకి సమాధానం ఏంటంటే మనకి షోడశ దానాలని ఉన్నాయి. మనకు ఉన్నటువంటి దానాల్లో అన్నదానం చాలా ప్రశస్తమైనది. కలియుగంలో విశేషంగా ఏం పని చేస్తే మనకి మన జన్మ తరిస్తుంది అంటే దానికి సమాధానం దానం చేయడం అని చెప్పారు. ఏదైనా సరే దా ఎవరి దగ్గర ఉంటే అది దానం చేస్తేనే దానివల్లే వారి యొక్క జీవితాలు తరిస్తాయని. అందులోనూ మనకి అన్నదానం ఏదైతే ఉన్నదో ఇది మన మన యొక్క సనాతన ధర్మంలో అతిథి దేవో భవ అని పూర్వం ముందు ఇంటిలో ఉదయమే వాళ్ళు మొత్తం ఆహారం అంతా వండడం, సూర్యోదయ సమయానికి లేచి అంతా అయిన తర్వాత ఉదయమే ఒక్కసారే పొయ్యి వండేవారు. ఆ ఒక్కసారి వండినటువంటి ఆహారాన్ని మధ్యాహ్నం లేదా సాయంత్రం కొంచెం తీసుకునేవారు, ఇంకా రాత్రికి మళ్ళీ వండేవారు కాదు. ఆ ఆహారాన్ని వండిన తర్వాత ఆ వండిన ఆహారాన్ని భగవంతుడికి నివేదన చేసి అప్పుడు ఒక అతిథిని ఇంటికి పిలిచి ఆ అతిథికి భోజనం పెట్టేవారు. ఆ భోజనం అతిథి భోజనం అయిన తర్వాతే వాళ్ళు తినేవారు. ఇది మనకి పూర్వం నుంచి వచ్చినటువంటి ఆచారం. ఇదే కాకుండా అన్నదానం మహాదానాల్లోకి వస్తుంది. అన్నదానం చేసేటువంటి వారు విశేషించి అన్నదానం చేసినటువంటి వారికి కలియుగంలో కలిగేటువంటి ఫలితం చాలా విశేషమైనటువంటి ఫలితం అని శాస్త్రాలు తెలియజేస్తాయి. ఎందుకంటే ఆక దా ఎటువంటి వారికి మనం దానం చేయాలంటే అవసరం ఉన్నవాడికి చేసేటువంటి దానమే ఫలిస్తుంది తప్ప అన్నీ ఉన్నవాడికి మీరు దానం చేస్తే దానికి ఫలితం ఉండదు. మీరు నేను ఒక ఎవరికైనా ఒక పుస్తకం ఇచ్చాను అనుకోండి, ఆ పుస్తకం తీసి ఎక్కడో పడేసినా ఎక్కడో పెట్టుకున్న దానివల్ల ప్రయోజనం లేదు. కానీ ఆ పుస్తకం కనుక అతను చదువుకుని దాంట్లో ఏదైనా విద్యని జ్ఞానాన్ని పొంది ఉపయోగించిందంటే దానివల్ల దానం ఇచ్చినటువంటి వాడికి కూడా ఉపయోగపడుతుంది.
ఉపయోగం
అలాగే అన్నం కూడా ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడితే ఆ పెట్టినటువంటి వాడు ఆ అన్నం తిని అన్నదాత సుఖీభవ అని అనుకోగలిగితే ఆ దానం చేసినటువంటి వారికి సుఖము, ఆ అన్నం తిన్నటువంటి వాడికి జీర్ణం, వాడికి సౌఖ్యం కలుగుతుంది. అందువల్ల అన్నదానం చాలా గొప్ప దానం. ఎవరైతే అన్నదానాన్ని సరిగ్గా ఆచరిస్తారో, సరైన అంటే ఇందాక మీరు చెప్పినటువంటి అనాథాశ్రమంలో కావచ్చు, సాధువులు కావచ్చు, లేదా కొంతమంది తీర్థక్షేత్రాల యాత్రలకు వెళ్ళేటువంటి వారు కావచ్చు, ఇటువంటి వారికి చేసేటువంటి అన్నదానం ఏదైతే ఉందో అది చాలా సత్ఫలితాలను ఇస్తాయి. ఇది మన యొక్క హైందవ సనాతన ధర్మంలో చెప్పినటువంటి అంశం. కలియుగంలో దానానికి ఏ దానం చేసినా చాలా అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందులో అన్నదానం అయితే చాలా విశేషమైనటువంటి ఫలితం ఇస్తుంది.